ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. ఆగస్టు నెలలో వృశ్చిక రాశి వారికి గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో క్రయ విక్రయ వ్యాపారములు చేసుకునేటువంటి వారికి సానుకూలమైనటువంటి మాసముగా ఈ ఆగస్టు మాసాన్ని వృశ్చిక రాశి వారు అనుకోవచ్చు. అలాగే రియల్ ఎస్టేట్ రంగములో ఉన్నటువంటి వారికి కూడా ఇది చాలా యోగ్యమైనటువంటి మాసము, కలిసి వస్తుంది. వారి మాటకి పదును ఏర్పడుతుంది. గతములో అప్పులని చేసి అప్పు తీర్చలేనటువంటి వృశ్చిక రాశి వారు ఈ మాసములో పూర్తిగా తీర్చేటువంటి సందర్భము ఉన్నది. లేదు అంటే గనక 50% పైచిలుకు అప్పుని తీర్చుకునేటువంటి సందర్భాలు కూడా కుజ ప్రభావము చేత వృశ్చిక రాశి వారికి గోచరిస్తున్నాయి. ఆగస్టు మాసములో కెరియర్ పరముగా సానుకూలముగా ఉంటుంది. పెద్ద లాభము లేనప్పటికీ తృప్తికరమైనటువంటి లాభాన్ని పొందగలుగుతారు. భూగృహ వ్యవహారాల యందు వృశ్చిక రాశి జాతకులు తగు జాగ్రత్త వహించటం అవశ్యం. తొందరపాటుతో ఏ ఖరీదు పలకనటువంటి భూమిని కానీ లేకపోతే వాహనాదులు ఇత్యాది వాటిని కొనటము తగదు. ఆచితూచి ఒకటికి రెండు సార్లు పరీక్ష చేసుకుని నలుగురితో కూడా చర్చించి ఎక్కువ మంది ఏది చెబితే దానిని ఫాలో అవ్వటం మంచిది.
విదేశాలలో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులు ఉద్యోగస్తులకి ఉద్యోగములో కించిత్ ఒత్తిడి ఉన్నప్పటికీ అధికారుల చేత కొంత ఇబ్బందికరముగా ఉన్నప్పటికీ మాసాంతమునందున ప్రశంసలని పొందగలుగుతారు. ఓపికతో ఉండండి. తోటి ఉద్యోగస్తులతో కానీ పై అధికారులతో కానీ గట్టి గట్టిగా మాట్లాడి కోపాన్ని ప్రదర్శించి చెడ్డ పేరు తెచ్చుకోవద్దు. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి జాతకులు ఆగస్టు మాసములో విద్యార్థులకి కొంత ఇబ్బందికరముగా ఉన్నప్పటికీ ఏదైతే గనక ఎగ్జామ్స్ కొన్ని కొన్ని ఇంపార్టెంట్ డేట్స్ ఉంటాయో అట్టి రోజున మాత్రము చాలా చలాకీగా ఉంటారు. మీరు అనుకున్నట్టుగానే ఎగ్జామును రాయగలుగుతారు. మీరు అనుకున్నట్టుగానే పరీక్షా సమయమునందున ఉండగలుగుతారు. చెడు సావాసాలకి దూరముగా ఉండటం మంచిది. చెడు వ్యక్తులతో కానీ చెడు స్వభావముతో ఉన్నటువంటి వారితో కానీ వృశ్చిక రాశి జాతకులు విద్యార్థులు దూరముగా ఉండటం మంచిది. చెడు వ్యసనాల పాలు కాకూడదు. స్త్రీలు ముఖ్యంగా ఎవరైతే గనక చిట్టి వ్యాపారము ఇత్యాది కార్యక్రమాలు చిన్న చిన్న పనులు చేసుకునేటువంటి వారు ఉన్నారో అట్టివారు కొంత తొందరపాటుని తగ్గించుకోవాలి. తొందర తొందరపడి ఎదుగుదల కోసమై పెడదారిన పట్టకూడదు. ఎవరిని కూడా మోసము చేయకూడదు. మోసపూరితమైనటువంటి వ్యక్తులకి కూడా దూరంగా ఉండటం మంచిది. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి ఆగస్టు మాసములో వివాహాది శుభకార్యాలకి హాజరవటమే కాకుండా వివాహము కానటువంటి పురుషులు వృశ్చిక రాశిలో ఉన్నటువంటి వారికి వివాహ సంబంధాలు కూడా వస్తాయి. మంచి సంబంధాన్ని చూసుకుని వివాహాన్ని చేసుకోవటం అనేటువంటిది మంచిది. జాతకాలు కలిసినటువంటి వారినే వివాహం చేసుకోండి, తద్వారా విజయాన్ని పొందుతారు. ఈ నెల అమావాస్య తరువాత వృశ్చిక రాశి వారికి మరింత లాభాన్ని చేకూరుస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు గురు, బుధ, శుక్రవారాలలో ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. అయినప్పటికీ ఒత్తిడి నుంచి విముక్తి పొందుటకై ప్రాణాయామం కానీ, ధ్యానము కానీ, దేవాలయ దర్శనము కానీ, గోసేవ కానీ వృశ్చిక రాశి వారికి ఉపయుక్తమవుతుంది. ఎవరికీ కూడా మాట ఇచ్చి మాట దాటివేయవద్దు. ప్రతి ఒక్కరికి మనము చెయ్యగలిగితేనే మనము సేవని చెయ్యటము, సహాయము చేయటం మంచిది. లేని ఎడల మనము కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. సహాయాన్ని అందించాలి ప్రతి ఒక్కరికి, కానీ మనం ఎంత చేయగలమో అంతే. అంతకన్నా మించి మనము ఆలోచనని చేసి ఒత్తిడిని తీసుకోకూడదు. వృశ్చిక రాశి జాతకులు ఒత్తిడితో కూడుకున్న పనుల ద్వారా ఈ ఆగస్టు మాసములో కొంత ఇబ్బంది పడతారు. అయిష్టముగా దైవారాధన కానీ సేవని కానీ చేయకూడదు. ఏది ఉన్నా సరే సద్భక్తిపూర్వకముగా ఆచరణ చేయటం అనేటువంటిది ఉపయుక్తమవుతుంది వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసంలో. ఈ మాసములో గోసేవని ఎంత చెయ్యగలిగితే అంత ఆనందదాయకాన్ని పొందగలుగుతారు వృశ్చిక రాశి వారు. అలాగే స్థిర లక్ష్మి మీ ఇంటిన తాండవం ఆడుతుంది. ఏదైతే కోర్టు వ్యవహారాలు ఉన్నాయో అవి కూడా అనుకూలిస్తాయి గోసేవ ద్వారా. కుదిరితే ఒక ఆవుని అడాప్ట్ చేసుకుని మీరు పోషించటం ద్వారా తప్పనిసరిగా విజయాలని పొందుతారు. రాజకీయ రంగములో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారు అవమాన పాలు అవ్వాల్సి వస్తుంది, జాగ్రత్త. స్త్రీల విషయాలలో కానీ ఇతర మీకు సంబంధము లేనటువంటి విషయాలలో కానీ దూరకుండా ఉండటము, సలహాలు ఇవ్వకుండా ఉండటం అనేటువంటిది శుభప్రదము వృశ్చిక రాశి వారికి. గోసేవ సద్భక్తిని, సన్మార్గాన్ని మీకు చూపిస్తుంది అని నేను భావిస్తున్నాను. తద్వారా ఈ యొక్క ఆగస్టు మాసములో వృశ్చిక రాశి జాతకులు అమోఘమైనటువంటి గ్రహ ఫలితాలని పొందగలుగుతారు. ఎన్నో గొప్ప విజయాలని సాధించుకోగలుగుతారు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.